కోపం ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అది కంట్రోల్‌లో ఉంటేనే మనం మనిషిలా ఉంటాము. ఈరోజు అసలు ఏం జరిగిందంటే మా హోటల్‌లోకి ఒక పెద్దాయనొచ్చాడు. 4 ప్లేట్లు పూరీ కావాలన్నాడు. అంతకు ముందే వచ్చిన వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ కోసం పూరీ చేస్తున్నాను నేను. ఆ పెద్ద మనిషి 4 ప్లేట్లు పూరీకి ఎంతవుతదన్నాడు. 140, 160 అవుతదని చెప్పాను. చెప్పినప్పుడు అతను ఫోన్‌పే చేసేసాడు వెంటనే. నేనేమో ముందొచ్చినోళ్ళకైతే పూరీ చేస్తున్నాను. ముందొచ్చినోళ్ళకి పూరీ చేసి వాళ్ళకి కట్టిస్తూ ఉంటే, నేను అమౌంట్ ఏసాను కదా! నాకివ్వాలి ఫస్టు. నేను అందరికంటే ముందొచ్చాననేసి ఆయన చెప్తున్నాడు. అప్పుడు నేనన్నాను, లేదండి మీకంటే ముందొచ్చినోళ్ళున్నారు. వాళ్ళకి కట్టిచ్చేసిన తర్వాత మీకు కట్టిస్తాను. వాళ్ళకి కూడా పనులుంటాయి కదా! వాళ్ళు కూడా డ్యూటీకెళ్ళాలంట. ఒక 2 నిమిషాలు ఆగండి మీకు కూడా అయిపోతదని చెప్పాను. కానీ ఈలోగా ఆ పెద్ద మనిషి చాలా కోపం తెచ్చేసుకొని, నేను డబ్బులేసాను కదా! నాకెందుకు కట్టివ్వు? వాళ్ళకంటే ముందు నేనే వచ్చానంటాడు. ఆ పక్కనున్న వాళ్ళు కూడా చెప్తున్నారు, లేదు సార్ మీకంటే ముందు మేమే వచ్చాము. మాకు అయిపోయిన తర్వాత మీకు కట్టిస్తానని చెప్తుంది కదా! ఒక 2 నిమిషాలు ఆగండి అయిపోతదనేసి వాళ్ళు చెప్పినా సరే వింటలేదు. పెద్ద పెద్దగా కేకలేసి ముందొచ్చినోళ్ళకి ఇవ్వరు. మీ హోటల్‌కి ఎప్పుడు రాను నేను. ఇదే లాస్ట్ టైము. నా అమౌంట్ నాకు ఇచ్చేయండి అంటే నేను అతను ఎంత అమౌంట్ అయితే ఏసాడో అంత అయితే క్యాష్ ఇచ్చేసాను. తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ అతని కోపం చూస్తే నాకు కూడా చాలా కోపమొచ్చింది. ఎందుకంటే ముందొచ్చినోళ్ళకి ఇవ్వాలి కదా! ముందొచ్చినోళ్ళు కూడా అర్జెంట్ ఉంటది. వాళ్ళ ఆఫీసులకి వెళ్తారు, పిల్లలు స్కూలుకి వెళ్తారు. ఎవరు అర్జెంట్ అంటే వాళ్ళకుంటుంది కాబట్టి ఎంత కోపమొచ్చినా.